ఓ శమిత, ఆ హృదయం పక్వమైందంటే ఆయన ఎంతకంటే చమత్కారంగా సమాధానం చెబుతాడు. యో అశ్రుతకం శృతమాహస ఏన స, ఎవడైతే పక్వం కాని దాన్ని పక్వమైందని చెబుతాడో వాడు పాపిష్టి. గురువు అడుగుతూ, శిష్యుడు అడుగుతూ ఉంటాం, గురువు చెప్పడం. ఆఖరికి వ్యాసుడు ఏం చేశాడు? ఈ ప్రశ్నోత్తరమైన సందర్భం తెప్పించడం కోసం అని చెప్పి ఆ యుద్ధంలో అర్జునుడి చేత అడిగించాడు. సో ఇక్కడ ఇది ఉపనిషత్తు. ఉపనిషత్తు లక్షణం ఉంది ఈ గొల్ల ప్రలాపానికి. బ్రాహ్మణుడు గొల్లవంట. ఈ గొల్లవంట అనగానే ఏతాడు చేస్తాడు ఆయన. అమ్మాయి మేము నువ్వు ఎవరంటే మేము గొల్లవారం ఉంటుంది అంటే మేము ఆదివారం సోమవారం విన్నాం కానీ గొల్లవారం ఏమిటంటారు అనేటప్పటికీ ఏదో మీకు పాలు పెరుగును నెయ్యి ఇవన్నీ తెచ్చిస్తాం మేమే అని చెప్పి అంటుంది. అనేటప్పటికీ ఈయన కాస్త ముందర ముందర ఏతాడిగా మాట్లాడతాడు. ఆ తర్వాత చెప్తాడు. చివరికి ఏంటంటే ఈ ఆత్మయజ్ఞము అని మామూలు యజ్ఞాలు చేసే లాభం లేదు, మీరు పశువులను ఎందుకు చంపుతారు, పులుల్ని ఎందుకు చంపరు అని చెప్పేసి చివరికి వాళ్ళు ఏం చెప్తారంటే ఆవిడ ఆత్మయజ్ఞం జరుగుతుంది. ఈ ఆత్మయజ్ఞం అనేది ఏమిటంటే మామూలుగా మనకు సాంప్రదాయమైనటువంటి ఆజ్ఞ ఉంది. ఏవంతస్య విదుషో యజమానస్య ఆత్మా యజమాన. అట్లా కాకుండా ఇక్కడ ఈ శాస్త్రుల వారు ఏం చెప్పారంటే ఈ షట్చక్రాల ద్వారా వెళ్ళేటువంటి దీంతో నాదాన్ని ప్రొడ్యూస్ చేసి ఆ నాదం వల్ల 29 మృగాలు ఉంటే ఆ మృగాల్ని నిశ్శబ్దం చేసి ఆ తర్వాత మనసుని ఏనుగుని అంకుశంతో కట్టివేసి అప్పుడు ఆ సుధావిషము అంటాడు ఆయన. అమృతం అనేటువంటి మాంసం తినాలి కానీ మామూలు మాంసం ఏం తింటారయ్యా అని చెప్పి, సరే స్త్రీకి ఉపనిషత్తు వేద బ్రహ్మ అని అది చేసి బ్రహ్మసోమయాజి కాండి అని చెప్తారు.